శాలిని, అత్తమాటికి ఫోన్ చూడడం ఎందుకు? ఎగ్జామ్ టైం వచ్చేటప్పుడు దేవుడి దండం పెట్టడం ఎందుకు? ఆ?
అవునా నాన్న, నువ్వు పక్కింటి ఆంటీని చూడడం ఎందుకు? అది అమ్మకు తెలిసి నిన్ను కొట్టేటప్పుడు అమ్మకు దండం పెట్టడం ఎందుకు నాన్న?
అంటే అది.
ఇప్పుడు తెలిసిందా మీ ఇద్దరు చేసే తప్పేంటో? చూడు శాలిని, చిన్న పిల్లలు గంటల తరబడి ఫోన్లు చూడకూడదు. అలా చూడడం వల్ల మీకు సైట్ వస్తుంది. అలాగే మీరు జీవితాంతకాలం కళ్ళద్దాలు వేసుకుని తిరగాల్సి వస్తుంది.
సారీ అమ్మా, ఇంకా నేను ఫోన్ చూడను.
ఆగు, ఎక్కడికి వెళ్తున్నావు?
ఆ? ఎక్కడికి వెళ్తలేదే, ఏంటో చెప్పు.
చూడు, పిల్లలు తప్పు చేస్తే అది తప్పని చెప్పి సరిచేయాల్సిన బాధ్యత మనదే. అదే తప్పు మనం చేస్తే అదే పిల్లల ముందు మనం తలదించుకోవాల్సి వస్తుంది. ఒక్క విషయం చెప్తాను, గుర్తుపెట్టుకోండి. ప్రతి ఇంట్లో వాళ్ళ పిల్లలు వాళ్ళ నాన్నని హీరోలా చూస్తారు. కానీ అది నిలబెట్టుకోవాల్సిన బాధ్యత మీదే. లేనిపోని సంబంధాలు పెట్టుకొని హీరోలా ఉన్న మీరు జీరో అవ్వాలని చూడకండి. మీకు అంతగా ప్రేమించాలంటే మీ అమ్మా నాన్నలు ప్రేమించండి, మీ కుటుంబాన్ని ప్రేమించండి. వాళ్ళు చూపించే ప్రేమ ముందు బయట వాళ్ళు చూపించే ప్రేమ ఎప్పటికీ తక్కువే.
నన్ను క్షమించే, ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చేయను, ప్లీజే నన్ను క్షమించు.
అక్కా,
ఆ? రమ్య వచ్చినట్టుందేంటి?
నువ్వు మారవరా.
ఎక్కడా కనపడదేంటి?
有人。